ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ADONI సబ్ రిజిస్టర్లో ఆఫీస్లో జరిగినటువంటి ఫేక్ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఈరోజు అక్యూజ్డ్ నెంబర్ టూ అయినటువంటి చాకల ఈరన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఫేక్ రిజిస్ట్రేషన్లో మెయిన్ పాత్రధారి ఈయన. ఆ, మందగిరి పంచాయతీలో ఎగ్గటి ఈశ్వరప్ప అన్న అతనికి ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు భూమి ఉంటే అతను చనిపోయినట్టు fake death certificate, fake memory family member certificate సృష్టించి ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లను ఆముదాల భాస్కర్ అన్న అతని పేరు మీద రిజిస్టర్ చేసుకొని మళ్ళీ ఈయన చాకల ఈరన్న దాన్ని అక్కడి నుంచి పవర్ ఆఫ్ అటార్నీ తీసుకొని దాన్ని వేరే రైతులకి ఇద్దరికి అమ్మడం జరిగింది. దాని మీద ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఎగ్గటి ఈశ్వరప్ప, ఆయన బతికే ఉన్నాడు. ఆయన నాలుగో తారీఖున జనవరి నెల నాలుగో తారీఖున పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా కేసు కట్టడం జరిగింది. మళ్ళీ కేసు ఇన్వెస్టిగేషన్ అనంతరం ఏడో తారీఖున ఆరు మందిని దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత పదిహేడో తారీఖున ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో మొత్తంగా పది మంది ఎస్టాబ్లిష్ ముద్దాయిలుగా ఎస్టాబ్లిష్ అయితే దాంట్లో తొమ్మిది మందిని పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. కేవలం ఒక సబ్ రిజిస్ట్రార్ గారు మాత్రమే హైకోర్టు నుంచి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవడం జరిగింది. ఈ కేసులో మొత్తం ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది. కానీ దీంట్లో ఈ ఇప్పుడు ఈ చాకలి ఈరన్న ద్వారా ఎవరెవరికి ఎంత డబ్బులు ఇచ్చినారనేది ఇంకా ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంది. దాని గురించి అతన్ని పోలీస్ కస్టడీకి తీసుకోవడం జరుగుతుంది. ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయినంత అనంతరము ఛార్జ్ షీట్ వేయడం జరుగుతుంది. అలాగే ADONI పట్టణ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి ఏమిటంటే ఇలాంటి ఫేక్ రిజిస్ట్రేషన్ మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ప్రాపర్టీని ఒకటికి రెండు సార్లు ఈసీ చూసుకోవాలి, ఎంక్వైరీ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఏదైనా డౌట్స్ ఉంటే సంబంధిత అధికారులని అప్రోచ్ అవ్వాలి. కాబట్టి ఇవన్నీ ఒకసారి మోసపోయిన తర్వాత దాన్ని మళ్ళీ మనం లైన్లో పెట్టుకోవాలంటే చాలా చాలా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీ సొంత ప్రాపర్టీల విషయంలో జాగ్రత్తగా ఉండాలని మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఎటువంటి సెక్షన్స్ వర్తిస్తాయి సార్ ఎటువంటి వీళ్ళకి?
ఇటువంటి ఇటువంటి చేస్తే forgery, cheating, modification of records, falsification of records, ఈ ఇలాంటి కేసులను వస్తాయి. ఇవన్నీ నాన్ బెయిలబుల్. ఎవరు బెయిల్ ఇవ్వడం, నోటీస్ ఇవ్వడం జరగదు. కాబట్టి ఈ దీనికి ఎవరైనా ఎంప్లాయీస్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నా చట్టం దృష్టిలో అందరూ సమానులే, దాంట్లో ఏమాత్రం సందేహం ఉండదు. ఎవరైనా కూడా రిమాండ్కి పోవాల్సిందే. తర్వాత కోర్టు జడ్జిమెంట్ ప్రకారము వాళ్ళ యొక్క భవిష్యత్ అనేది ఉంటుంది.
సార్, ఇన్వెస్టిగేషన్ ఏమైనా రాజకీయ నాయకుల ప్రమేయం ఏమైనా వచ్చిందా సార్?
లేదండి, రాజకీయ నాయకుల ప్రమేయం నోటీసులో ఏం లేదు. ఈ నేను మేము కూడా దాని గురించి కూడా విచారించినాము. వాళ్ళకి ఎటువంటి ఇది లేదు. కాకపోతే వీళ్ళు ప్రొఫెషనల్స్. ఎమ్మిగనూరులో కూడా వీళ్ళ మీద కేసు ఉంది. ఏదైతే ఈ చాకలి వీరన్న, లోకనాథ్ రెడ్డి, కురువ ఈరన్న వీళ్ళ చీటింగ్ కేసులు ఆల్రెడీ నమోదై ఉన్నాయి. అలాగే ఈవెన్ దో సబ్ రిజిస్టర్ మీద కూడా అవుకు పోలీస్ స్టేషన్లో కేసు ఉంది, ఇలాంటి cheating case.
Sir, full stop full stop సార్, ఇప్పటికే ఈ కేసుకి సంబంధించి.
ఈ ఈ కేసు కంప్లీట్ అయినట్టే. కానీ అన్అఫీషియల్గా ఆదోనిలో చాలా జరిగినాయి అని ఒక ఇది ఉంది. కానీ కంప్లైంట్లు వస్తున్నాయి. కానీ మేము వెరిఫికేషన్ జరిగిన తర్వాత ముందుకు పోగలం. చట్టంలో ఇమీడియట్గా పోయేదానికి కష్టం. అదేంటంటే ఆయన బతికున్న వ్యక్తి ప్రత్యక్షంగా పోలీసులకు రావడం వల్ల ఇమీడియట్గా మనం యాక్ట్ చేయాల్సినటువంటి అవకాశం వచ్చింది మనకి. కానీ డబల్ రిజిస్ట్రేషన్లు కూడా చాలా ఉన్నాయి. దానిని మనము సబ్ రిజిస్ట్రార్ గారితో కానీ కన్సర్న్ తహసీల్దార్ గారితో కానీ మనం వెరిఫై చేయకుండా ఇమీడియట్గా చేసేదానికి కుదరదు. కాబట్టి ఇలాంటి కేసులు రిపోర్ట్ అవుతున్నాయి, సివిల్ ఇన్ నేచర్ ఉంటాయి. ఆ లిటిగేషన్స్ మాకు కూడా ఇప్పుడు బిఎన్ఎస్ భారత న్యాయ సంహిత కొత్త చట్టంలో పద్నాలుగు రోజులు విచారించుకునేదానికి అవకాశం ఇచ్చింది చట్టం. దాంట్లో ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో, లీగల్ అడ్వైజర్స్ ఉన్నారో, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి అప్రోప్రియేట్ సెక్షన్స్ వేసి కేసులు కడతాం.
Your good name, sir?
Suryamohan Rao, inspector police, two town, Adoni.